Welcome back to Cypress Now vlogs. Okay, this is the Itaso. Ita this yeah. is why a, it's a different. So, right? this is how the Itasos used to arrange their homestead. just hmm. yes, the way we have said that they settled down and started farming each and every wife use to have her own granary separately Okay. so with the each and every wife used to have her okay. o so, hmm. her, her own heart separately okay. but the man didn't have his heart He useto move to any of the wife's heart according to his choice okay. Then, an cेptnt the... the same thing uh, wifes कi hearts unt iकa బట్ హస్బెండ్కి ఏ హట్ ఉండదు ఏ వైఫ్ హట్లో అయినా ఉండొచ్చు తను ప్ర కాకపోతే ప్రతి వైఫ్కి పక్కన వాళ్ళ స్టోరేజ్ థింగ్స్కి వాళ్ళ ఫార్మింగ్కి వేసుకునేవన్నీ అలాగా వాళ్ళకు ఉంటాయి అంట అంతే దీంట్లో కూడా అంతే స్పెషల్ ఏమి ఉండదు ఎనీథింగ్ స్పెషల్ ఇన్ దిస్ సో ఇట్ ఈస్ ద రోల్ ఆఫ్ ద మెన్ టు బిల్డ్ ద హార్ట్ అండ్ టు టచ్ ద రూఫ్ బట్ ఇట్ వాస్ ద రోల్ ఆఫ్ ద వైఫ్ టు స్నియర్ ద వాల్స్ సో ఈచ్ అండ్ ఎవ్రీ వైఫ్ హస్బండ్ యూస్ టు అవుట్ షైన్ ఈచ్ అదర్ In the style of cooking, they mm -hmm. believe that if he was is, uh, uh, is good, it will attract the wives, so that they. Okay, man them. is going too much tall. It's a good. Yeah, yeah. Okay. Yeah, it depends if they decide. Then the ladies used to outshine each other in smearing their walls and decoration. Okay. okay. Ladies so is doing walls decoration, yeah and what you saying is, man's are doing up. Yeah. ఓకే ఓకే తను ఏం చెప్తుందంటే లేడీసు ఇలా ఇక్కడ చూడండి ఇలా డెకరేట్ చేశారు కదా ఇలాగ అక్కడ లోకల్ హ్యాండ్స్ అలాగే డిజైన్ లాగా చేశారు కదా అది ఎందుకు చేస్తారు అంటే వాళ్ళంటే లేడీస్ అంటే ఇలాగ అట్రాక్టివ్గా పెట్టుకుంటే ఆ మ్యాన్ అంటే హస్బెండ్ వాళ్ళ హౌస్లో ఎక్కువసేపు ఉంటారు అనేది వాళ్ళ బిలీవ్ అంట అందుకని ఇంటిని చాలా నీట్ గా పెట్టుకుంటే హస్బెండ్ వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళకుండా ఉంటారంట అది ఇక్కడ టు ఇంట్రెస్టింగ్ ఇటు ట్రైబ్ గురించి తెలుసుకుందాం కదా ఇక్కడ ప్రతి ఒక్క ట్రైబ్ లో ఏదో ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ అనేది ఉంది

ఫస్ట్ స్టార్టింగ్ ఈజ్ మౌంట్ కెన్యా రీజన్ కిక్యూస్ స్టార్టింగ్ కిక్యూస్ అనే వాళ్ళు మౌంట్ కెన్యాలో ఉండాలి ఇప్పుడు పార్ట్ ఆఫ్ ద కెన్యన్స్ రైట్ యా సో కిక్యూస్ దిస్ ఆర్ వన్ ఆఫ్ ద మేజర్ ట్రైబ్స్ ఇన్ కెన్యా అండ్ ఇట్ ఈస్ ద లార్జెస్ట్ సో ఆ ప్రెసిడెంట్స్ ఇక్కడ కిక్యూ ఏంటంటే మెయిన్ ఆఫ్రికన్ ప్రెసిడెంట్ ఆఫ్రికన్ ప్రెసిడెంట్ కిక్యూ ప్లస్ లార్జెస్ట్ కమ్యూనిటీ అంటే ఇప్పుడు ప్రజెంట్ కెన్యాలో లార్జెస్ట్ కమ్యూనిటీ అంటే కిక్వి కమ్యూనిటీ ఆ కమ్యూనిటీ గురించి మనం తెలుసుకున్నాం ఎలా ఉంటుంది అంటే వాళ్ళ కమ్యూనిటీ ఓల్డ్ ఓల్డ్ టైం లాంగ్ టైం రైట్ నవ్ దే ఆర్ మోటర్ <laughs> so being that they were building the forestry areas, they brought the idea of using the timbers to build their mm -hmm. homestead because of the availability of the timbers. Timber. Yeah. Okay. Then at the entrance, they used to have the grandmother's hut for security. Said, oh, okay, grandmother has for security? Yeah, the Kikuyus believe that once you are old, you don't sleep deeply like the youngsters. So at night, most of the time, the grandmother is awake. Okay, the mm -hmm. you say one ఓల్డ్ ఏజ్ పీపుల్ ఎక్కువసేపు పడుకోరు కదా ఎందుకు వాళ్ళది ఇక్కడ గ్రాండ్ స్టార్టింగ్ పెట్టారు సెక్యూరిటీ గానీ అంటే ముసలి వాళ్ళు ఎక్కువసేపు పడుకోలేరు కదండి అందుకని వాళ్ళ హట్టు ఉంటే ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళు మేల్కొని వాళ్ళని అలెక్ట్ చేస్తారని చెప్పి ముందు కట్టారంట సేమ్ థింగ్ అండి ఇందాక అన్ని ఇదంటే చెప్పినట్టు వాళ్ళ ఓన్ ఎవ్రీ వైఫ్ కి హ్యావ్ ఓన్ ఫుడ్ స్టోరేజ్ కి ఇలా మనలాగా గాదులు ఉంటాయి అని చెప్పాను కదా అలాగ గాదులు ఉన్నాయంట ఇంక ఇలా ఆయనకి కూడా అంతే సేమ్ థింగ్ కి క్యూస్ వైఫ్ ఆల్సో దే హౌస్ ఓన్లీ వైఫ్ అండ్ హస్బెండ్ హావ్ హ అంటే వైఫ్ ఇక్కడ ఇక్కడ కూడా అంతే కాకపోతే హస్బెండ్కి హట్ ఉంది అది హస్బెండ్ హట్ ఈ థర్డ్ వైఫ్ ఫస్ట్ వైఫ్ సెకండ్ వైఫ్ ఏంటంటే వీళ్ళకి కూడా వాళ్ళు తను ఏం చెప్తుందంటే హస్బెండ్కి ఎవరు వెళ్తారు అనేది డిసైడ్ తనే డిసైడ్ చేస్తారంట హస్బెండ్ వాళ్ళు పిలిచినప్పుడు వాళ్ళు వెళ్ళి అండ్ ఫుడ్ అంతా పెట్టాలంట అది ఆ టైంలో ఇంకొక ఫస్ట్ సెకండ్ వైఫ్ని పిలిచినప్పుడు థర్డ్ వైఫ్ వచ్చి ఫుడ్ పెడితే అది అగ్రి కాదంట అది రిజెక్ట్ చేస్తాడంట ఆయన అది కిక్యూస్ గురించి ఓకే కిక్యూస్ దిస్ ఫస్ట్ ప్రెసిడెంట్స్ ఆల్సో కెన్యా ఫస్ట్ ప్రెసిడెంట్ ఈస్ కిక్యూ రైట్ అండ్ సెకండ్ వన్ ఓకే That they they are are the largest the largest community. community <laughs> <laughs> okay. next community? Different, different okay. different houses. Uh, different communities, but oh. they are traditionally the same. The, all of tethe oh, what is the The community? community. community What What is is, this one? The name. Ah. Community. What community is is not even one Okay, different Okay, different you different, different communities we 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 have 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 the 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 Masai, all Yeah, of them. but they have the same tradition. That thesame oh. tion all of them were pastoralist community. Pastoralist pastralis communit okay those people were not living in their permanent way of life and they used to move from one place to another in search of pasture okay. and water for their They don't want to stay. ఇది పాస్టర్స్ కమ్యూనిటీ పాస్టర్స్ కమ్యూనిటీ ఏంటంటే సో మెనీ ట్రైబ్స్ ఉంటాయి ఈ కమ్యూనిటీ లో వీళ్ళు ఎలా అంటే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ కి వలస వెళ్ళినట్టు వెళ్తారు ఒక ప్లేస్ లో ఉండరు అందుకని వీళ్ళని అలా అంటారు అనమాట దీంట్లో చాలా ట్రైబ్స్ ఉంటాయి చాలా డిఫరెంట్ డిఫరెంట్ హౌసెస్ ఉన్నాయి చూడండి హట్స్ అన్ని దీన్ని లైక్ లైక్ మసై కమ్యూనిటీ కూడా ఇలాగే ఉంటాయి అనమాట ఆఫ్రికాలో ఏ ట్రైబ్ వాళ్ళు ఆ ట్రైబు వాళ్ళనే మ్యారేజ్ చేసుకుంటారంట ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఇంటర్కాస్ట్ మ్యారేజ్ కూడా చేసుకుంటున్నారని చెప్పి అంతే ఇక్కడ చూడండి ఇడ్లు లాగా ఉంది హౌస్ డిఫరెంట్ గా లైక్ అలా ఉంది ఇట్లా ఇలా ఉంది ఇట్లా లోపలికి కొట్టుకొని చూడండి బాగుంది ఎక్కడైనా ఒక సైడ్ ఇలా కర్ర లాగా పెట్టారు ప్రతి హట్లో ఆ పక్కన స్టార్ట్ ఏమో ఒక చిన్న మంచం లాగా వేశారు అంతే ఇంకా అందరి నుంచి వెళ్ళవు ఏ హట్లో అయినా సార్ సో రిమ్మన్ బై హోకెన్ ది వర్ ఆల్సో ప్రాక్టీసింగ్ పొలిగమి జస్ట్ లైక్ అదకే కమ్యూనిటీ ఇక్కడ ఈ హౌసెస్ అన్నిటినీ లేడీస్ కన్స్ట్రక్ట్ చేస్తారంట వాళ్ళు కడతారంట మ్యాన్ అయితే కట్టరంట అంట అది చెప్తుంది తను ఓకే ఫ్రెండ్స్ ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఎంజాయ్ అయితే వీడియో బాయ్ బాయ్